లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్ష కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్ట్రశ్చతుర్భుజః.
ఓం లోకాధ్యక్షాయ నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం ధర్మాధ్యక్షాయ నమః. ఓం కృతాకృతాయ నమః. ఓం చతురాత్మనే నమః. ఓం చతుర్వ్యూహాయ నమః. ఓం చతుర్దంష్ట్రాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. లోకాధ్యక్ష లోకులకు అధ్యక్షుడు, పర్యవేక్షకుడు. సురాధ్యక్ష దేవతలకు అధ్యక్షుడు. ధర్మాధ్యక్ష ధర్మమునకు అధ్యక్షుడు. కృతాకృత యజ్ఞ ఫలము కృతము, చేయబడిన చేయబడని రెండు పనులు తానే అయినవాడు. చతురాత్మ నాలుగు రూపాలు కలవాడు. చతుర్వ్యూహ నాలుగు వ్యూహములు కలవాడు. ఇక్కడ వ్యూహములు అంటే రూపములు అని అర్థం. ఆ నాలుగు వ్యూహములు వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, సంకర్షణుడు, అనిరుద్ధుడు. ఈ రూపాల గురించి మనం ముందు శ్లోకాలలో చెప్పుకున్నాం. చతుర్దంష్ట్ర మహాపురుష లక్షణమైన నాలుగు మూల దంతములు కలవాడు. చతుర్భుజ నాలుగు భుజములు కలవాడు. సర్వశక్తిమంతుడు, సమస్త లోకాలపై, దేవతలపై, ధర్మంపై ఆధిపత్యం కలిగి ఉన్నవాడు. చేయబడిన మరియు చేయబడని కార్యాలను తానే ఆవిష్కరించినవాడు. ఆయనకు నాలుగు రూపాలు, వ్యూహాలు, విశేషమైన దంతాలు మరియు నాలుగు భుజాలు కలవు. ఈ లక్షణాలు ఆయన యొక్క సంపూర్ణతను, విశ్వరూపాన్ని ప్రతిబింబించేవి. ఈ శ్లోకం మనస్సుకు స్థిరతనిచ్చి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కలవరాలు, భయాలు తొలగిపోతాయి. ధర్మాధ్యక్ష వంటి నామాలు ధర్మ మార్గంలో నడిపిస్తాయి. జీవితంలో నైతికతను బలపరుస్తాయి. చతుర్దంష్ట్ర, చతుర్భుజ వంటి నామాలు పరమాత్మ శరీర బలాన్ని సూచిస్తూ శరీర సంబంధిత రక్షణను కలిగిస్తాయని భక్తులు విశ్వసిస్తారు.
లోకాధ్యక్ష సురాధ్యక్షో ధర్మాధ్యక్షః కృతాకృతః చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దంష్ట్రశ్చతుర్భుజః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.